జై హో పత్రీజీ. ఒక సంఘటన జరిగింది. ఒంగోలులో నేను నా ఫ్రెండ్స్ ఇద్దరు హోటల్ ముందు ఛాయ్ తాగుతున్నాం. నా ఎదురుగా sadananda యోగి నవ్వుతూ ఎదురుగా నిల్చొని నన్ను ఇట్రా అని పిలిచారు. భయపడకు, ఒక మాట చెప్తాను అన్నారు. చెప్పండి సార్, మీరు ఉండగా నాకేం భయం అన్నాను. నీ కారుకు యాక్సిడెంట్ అవుతుంది, ఈరోజు ఇక్కడే రూమ్లో ఉండిపో అన్నారు sadananda యోగి గారు ద్వారకానాథ్ గారిని. నేను కొంచెం ఆలోచించాను. నాతో పాటు ఇద్దరు స్నేహితులు ఉన్నారు. గురువుగారు, మీ మీద కూడా నాకు గట్టి నమ్మకం ఉంది, మాకేం కాదు అన్నారు. నమ్మకం ఉంటే వెళ్ళు అన్నారు. కానీ ఏమైనా పర్లేదు, కానీ నా స్నేహితులకు ఏమీ కాకుండా చూడండి, ఎందుకంటే వాళ్ళు నా కారులో వస్తున్నారు కదా అని నవ్వేసి అడిగాను. అప్పుడు గురువు గారు కూడా నవ్వేసి కనిపించకుండా వెళ్ళిపోయారు. కారు స్టార్ట్ చేసి బయలుదేరాను. పెద్ద లారీ ఒకటి ఎదురుగా వస్తూ లైట్ కళ్లకు ఇబ్బందిగా కనిపించింది. ఒక్క క్షణంలో ఏమైందో తెలీదు, సౌండ్ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేలోగా కారు రోడ్డు మీద రివర్స్లో ఉంది. ఎవరికీ ఏమీ కాలేదు. సమయం మూడు ముప్పై తెల్లవారుజామున ఆ టైం అన్నమాట. ముందు టైర్ కొంచెం పక్కకెళ్ళింది. అక్కడ రిపేర్ చేయించుకుని సదానంద స్వామిని తలుచుకుని కారు స్టార్ట్ చేశాం. మళ్ళీ గురువు గారు నవ్వుతూ ఎదురుగా నించున్నారు. క్యా క్యా హోతా అన్నారు. మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోయారు. స్వామీజీ వారు నాకు ఒకసారి పరకాయ ప్రవేశం ఎలా చేయాలో నేర్పించారు. నేను మా ఇంట్లో నిద్రిస్తూ ఉండగా స్వామీజీ వచ్చి నీ నాలుగవ శరీరంతో రా అన్నారు. డెహ్రాడూన్ అడవిలోకి వెళ్ళాం. రెండు జింకలు అప్పుడే ఒక గంట ముందే శరీరాన్ని వదిలినట్లు ఉన్నాయి. అందులోకి ఎలా వెళ్ళాలో చెప్పారు స్వామీజీ వారు. పెద్ద జింక, నేను చిన్న జింకలోకి వెళ్ళాం. స్వామీజీ వారు పెద్ద జింకలోకి వెళ్ళారు, నేను చిన్న జింకలోకి వెళ్ళాను. నా వెనకాలేరా అన్నారు. ఎలా ఉంది అనుభూతి అన్నారు. అంటే ప్రవేశం, పరకాయ ప్రవేశం లాగా. వెళుతూ వెళుతూ ఉన్నాము. ఉన్నట్టుండి పులి అరుపు వినపడింది. బాబు ద్వారకా జాగ్రత్త, పులి వస్తుంది అన్నారు. అప్పుడు నేను ద్వారకానాథ్ అని మర్చిపోయాను. జింక మనసుతో ఉన్నాను కదా. పరిగెడుతూ పరిగెడుతూ జింక శరీరం నుంచి ఎలా బయటికి రావాలో చెప్పారు. శరీరంలో నుంచి బయటికి వచ్చిన పదహైదు ఇరవై నిమిషాలు గడ్డి వాసన నా నోట్లో అలాగే ఉండిపోయింది. జింకగా ఉన్నప్పుడు గడ్డి తిన్నాడు కదా. చెట్లతో ఎలా మాట్లాడాలో నేర్పించారు. మంచి సాధకుడు కావాలంటే ఒక చెట్టు కింద కూర్చుని, నేను నీకు ఏమీ హాని చేయను, నేను నీ స్నేహితుడిని, నీ దగ్గరే కూర్చుని ధ్యానం చేస్తాను, నీవు నా ఆరాలోనే ఉండు.